నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
జాతకంలో రాజయోగం ఉంది అనేది వింటే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది ఎవరికైనా కదండి.
అవును, 100%.
రాజయోగం ఉందో, గజకేసరి యోగం ఉందో, ఇట్లా యోగాల గురించి మాట్లాడితే మంచి యోగాలు, అవయోగాలు కూడా యోగం కింద చెప్తారు. దారిద్ర యోగం ఉంది అని చెప్తారు, ముష్టి యోగం ఉంది అనేది కూడా చెప్తుంది జాతకం అనేది వింటే ఆశ్చర్యం అనిపిస్తుంది. అవయోగాల గురించి అడిగేటటువంటి పరిస్థితి లేదు, వద్దు కూడా, అవయోగాలు ఎవరికి ఉండకూడదు. అయితే రాజయోగం లాంటి యోగం ఉంది మీ జాతకం అని చాలా మంది చెప్తూ ఉంటే వింటూ ఉంటాం.
అవును అవును,
అయితే కొన్ని జాతకాలకి ఆ యోగాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు,
ఉండని వాళ్ళు ఫీల్ అవుతుంటారు, అరే మాకుంటే బాగుంటుంది కదా ఈ యోగం. మరి జాతక కుండలిలో గనక ఒకవేళ రాజయోగం లేకపోతే ఇంకేమైనా మార్గాలు ఉన్నాయా రాజయోగం మీకు ఖచ్చితంగా ఉంది అని చెప్పడానికి?
ఖచ్చితంగా చెప్పవచ్చును. అయితే ఇక్కడ 100% చెప్తాను.
ఎలా?
ముఖ్యంగా మనకు కొన్ని సంకేతాలు ఉన్నవి. ఏది శుభం జరుగుతుంది అనేటువంటి సందర్భంలో కానీ, లేదా మంచి జరుగుతుంది అనేటువంటి సందర్భంలో కానీ, కొన్ని కొన్ని కళలు రావడం కావచ్చు, లేదా కొన్ని కొన్ని స్వప్న శాస్త్రం ఏ విధంగానైతే ఉందో ఆ విధంగా కొన్ని కొన్ని సంకేతాలు.
కలలు,
ఈ మూడు మూడు మనకు బల్లులు అంటే ఇంట్లో ఉన్న బల్లి అంటారు కదా, మూడు మూడు ఒకటే దగ్గర కనబడ్డా కూడా, మూడు బల్లులు ఒక దగ్గర కనబడితే మాత్రము అవి మనము చూస్తే ఖచ్చితంగా ఆ ఇంట్లో లక్ష్మీ యోగం ఉంది అని చెప్పి భావన.
మూడు బల్లులా? ఓ ఓకే. సో బల్లుల్ని హింసించకూడదు అయితే.
ఒక బల్లి కనబడ్డా కూడా లక్ష్మీ వాస్తవానికి, కానీ ఇన్ కేస్ మూడు మూడు బల్లులు కనుక కనబడితే డెఫినెట్గా ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంది అని అర్థం, అంతే సింపుల్. ఇక వీటన్నిటితో పాటుగా ముఖ్యంగా ఏమిటి అంటే పుట్టుమచ్చల శాస్త్రం కూడా ఉంది ఒకటి మనకు ఖచ్చితంగా కూడా.
ఓకే.
ఇందులో ఎవరికి ఎక్కడ అంటే జనరల్గా రాజయోగానికి సంబంధించి మీరు అడిగినటువంటి దానికి ఎస్, ఎందుకంటే మాకు జాతకం లేదు, మాకు ఈ యోగం లేదు, ఆ యోగం లేదు అని అనుకునేటువంటి వారి కోసము ఈ పుట్టుమచ్చలకు సంబంధించి వీరు మనం చెప్పేటువంటి కొన్ని కొన్ని ప్లేసులలో పుట్టుమచ్చలు ఉన్నట్టయితే తప్పకుండా అద్భుతమైనటువంటి రాజయోగం అనుభవించన్నా ఉండాలి, లేదా అనుభవించేటువంటి పరిస్థితిలో అమ్మవారు ఎస్ అంటే వయస్సు బట్టి ఉంటుంది ఇక్కడ.
సూచించేటటువంటి వస్తుంది సమయం.
కనుక ఇక ఉదాహరణకు ఏమిటి అంటే చూసుకున్నట్టయితే మనకు పెదాల చుట్టూ ఎక్కడ ఉన్నా కూడా ఆ సరౌండింగ్లో పుట్టుమచ్చ తప్పకుండా కూడా ధనానికి వీరికి ఎక్కువగా కూడా సంబంధం అంటే అట్రాక్షన్ ఉండేటువంటి పరిస్థితి. ధనానికి ఎలాంటి లోటుబాటు ఉండదు అని అర్థం.
ఉండదు. ఈ లిప్స్ ఎక్కడైనా.
ఎక్కడైనా కూడా ధనానికి ఎక్కువగా కూడా లోటుబాటు అనేది ఉండకుండా ఏదో రకంగా వీరికి మనీ అనేటువంటిది అడ్జస్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. లేదా ఏదైనా ఆ హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి ఉండకుండా ఉండే పరిస్థితులే మనకు ఈ యొక్క పుట్టుమచ్చల శాస్త్రం చెప్తుంది. పెదాల చుట్టూ ఎక్కడున్నా కూడా పుట్టుమచ్చ అనేటువంటిది మనకు ధనములో అంటే ధనానికి సంబంధించిన ఇబ్బంది అనేటువంటిది ఉండదు అని చెప్పడం జరుగుతుంది.
ఉండదు.
ఇక ఈ యొక్క చెంప పైన మనకు లెఫ్ట్ సైడ్ ఎక్కడైతే పుట్టుమచ్చ ఉంటుందో ఎక్కువగా కూడా ఇంటెలిజెన్స్ కావచ్చును, అంటే తెలివి ఎక్కువగా కూడా తెలివితేటలు కలిగినటువంటి వారు కానీ విద్యలో కావచ్చును, లేదా ఎవరు నలుగురిలో మాట్లాడేటువంటి సందర్భంలో అయినా చక్కటి వాక్చాతుర్యం కావచ్చును, లేదా మాట విధానం కావచ్చును, వ్యంగ్యంగా మాట్లాడకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. తప్పకుండా కూడా విజయము వీరికి ఎప్పుడు ఎల్లవేళలా వీరి అందే ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. అయితే చెంప, ఎడమ చెంప మీద ఉంటాయి ఎక్కడైనానండి ఈ బుగ్గ ఎక్కడంతా చిక్.
విన్నారా? అవును, ఎక్కడైనా కూడా చీక్, చెంప ఈ సరౌండింగ్. ఇంకా మరొకటి ఏమిటి అంటే నుదురు భాగంలో ఎక్కడున్నా కూడా లక్కీ అని చెప్పవచ్చు. విన్నారా?
అవునా?
100% కూడా <laughs> నాకు ఇక్కడ ఉంటుంది.
బ్యూటిఫుల్. ఉంటుందా?
<laughs> అయితే తప్పకుండా కూడా ఈ నుదురు ప్లేస్లో ఎవరికైనా కూడా పుట్టుమచ్చ ఉంటే మనీ రిలేటెడ్ కావచ్చును, అదేవిధంగా చక్కటి పేరు ప్రఖ్యాతలు కావచ్చును, లేదా మనకు అంటే ఎక్కడైతే పని చేస్తున్నామో ఆ పని చేసే చోట మంచి గుర్తింపు లభించేటువంటి పరిస్థితి 100% కూడా.
లక్కీ మురళి గారు. గుర్తింపు, ఫేమ్ ఉంటుంది.
ఇక ఇంకొకటి విషయం ఏమిటంటే లెఫ్ట్ హ్యాండ్ మీద ఉన్నా కూడా, లెఫ్ట్ హ్యాండ్ మీద, చేతి మీద, జనరల్గా ఇక్కడ ఈ హ్యాండ్ మీద ఎక్కడున్నా కూడా ఎదుటి వ్యక్తిని వీరు అట్రాక్ట్ చేసుకునేటువంటి పరిస్థితి.
మొత్తం చెయ్యి అంతగానా?
అంటే మార్కెటింగ్ రంగంలో ఉన్న, లేదా ఒక మంచి జాబ్లో ఉన్న, అంటే అట్రాక్టింగ్ అంటే ఎదుటి వ్యక్తిని అట్రాక్ట్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓకే, దీంతో పాటుగా మనీ మ్యాగ్నెట్ అని చెప్పనవచ్చు వీరికి.
లెఫ్ట్ హ్యాండ్ మీద ఉంటాయి.
ఎస్, మనీ మ్యాగ్నెట్గా కూడా మనకు చెప్పడం జరుగుతున్నది.
బా, ఇప్పుడు వెతుక్కుంటుంటారేమో ఎక్కడెక్కడ ఉన్నారా బాబు పుట్టుమచ్చలని.
చాలా కేరింగ్గా ఉంటారు వీరు, ఎంతో కేరింగ్గా కూడా మనీ ఖర్చు పెట్టడం కావచ్చును, లేదా ఇలాంటిదైనా కూడా సిచ్యువేషన్ ఉండేటువంటి పరిస్థితులు.
అవునా? ఓకే.
ఇవి మనకు జాతకం లేదు, మాకు ఈ యోగం లేదు, ఆ యోగం లేదు అనుకునేటువంటి వారి కోసము ఎస్పెషల్లీ వీరికి ఈ ప్లేసులలో ఉన్నట్టయితే తప్పకుండా మీకు ఎలాంటి టెన్షన్స్ ఉండవు అని చెప్పడం జరుగుతున్నది. ఎందుకు అంటే ఇప్పుడు బుధాదిత్య యోగం ఉంది ఉదాహరణకు. ఈ బుధ ఆదిత్య యోగంలో బుధుని దశ వచ్చినా బుధాదిత్య యోగం యోగిస్తుంది. అంటే కంప్లీట్ ఆ బుధుడు ఉండేటువంటి సంవత్సరాలు మొత్తము కూడా ఎస్, అదేవిధంగా సూర్యునికి సంబంధించినటువంటి దశ వచ్చినా కూడా బుధాదిత్య యోగం యోగిస్తుంది.
బా 19 ఏళ్ళు ఓకే,
గజకేసరి యోగం ఉంది అంటే ఒక చంద్రుడు వస్తేనో లేదా గురువు చంద్రుడు వస్తేనో అని కాకుండా గురుదశలో ఈ గురు దశ మొత్తం యోగిస్తుంది, చంద్రదశలో చంద్రుని దశ మొత్తము యోగిస్తుంది కంప్లీట్గా కూడా. విన్నారా?
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
కనుక ఇలా ఈ దశలు మాకు తెలియదు, అసలు చిన్నప్పటి నుండి మాకు జాతకాలు లేవు, కానీ మీరు అనుకునేటువంటి విధంగా మాకు పుట్టుమచ్చ ఉంది ఖచ్చితంగా కూడా. నిజంగానే మా లైఫ్లో కొన్ని మిరాకిల్స్ జరిగినవి, ఏవో కొన్ని సంఘటనలు. ఇప్పుడు ఎప్పుడు ఒక తీరు ఉండదు కదా.
అవునండి.
ఇప్పుడు ఉదయము సాయంత్రము ఏ విధంగానైతే ఉందో అదే విధంగా కొన్ని రోజులు మంచి ఉంటుంది, కొన్ని రోజులు చెడు ఉంటుంది. ఒక అతను నవరాత్రులలో ఎప్పుడు కూడా పట్టు చీరలు తీసుకొని వచ్చేటువంటి మనిషి, అమ్మవార్లకు కట్టండి అని చెప్పి. లాస్ట్ ఇయర్ కాల్ చేసి, గురువుగారు కొంత మనీ రిలేటెడ్ కొంచెం కష్టంగా ఉంది, మామూలు సారీస్ తెస్తున్నాను అన్నాడు. నాకే బాధ అనిపించింది, అరే ఈయన ఎట్లెందుకు అన్నాడు. ఇప్పుడు మినిమము 9,000 నుంచి 12,000 రూపాయల పట్టు చీరలు తెచ్చేటువంటి మనిషి ప్రతి సంవత్సరం నవరాత్రులలో మామూలు సారీస్ తెచ్చిచ్చిండు, తీసుకున్నా ఏం కాదు పర్వాలేదు, మరలా వచ్చే సంవత్సరానికి తప్పకుండా అమ్మవారు అనుగ్రహిస్తుంది, మంచి సారీసే ఇస్తారు అని చెప్పింది.
బా, ప్రతి సంవత్సరమా? బా
24,000 రూపాయల సారీస్ ఒకటి నా 3 తెచ్చి ఇచ్చాడు. నేను ఫోటో పంపిస్తా విన్నారా, రేపు దసరా కడుతున్నాను.
బా,
24,000 24,000 24,000. నేను షాక్, దాని మీద ఉంది ప్రైజ్.
ఎవరు ఎవరు?
శ్రీనివాస్ అని చెప్పి ఒక వైశ్యాస్, ఈయననే లాస్ట్ ఇయరు ఎప్పుడు తీసుకువచ్చేటువంటి మనిషి, ఎప్పుడు ప్రతి సంవత్సరము తీసుకొని వస్తా అన్నాడు.
ఇంకొక ఆయన, ఈయన కాదు ఇంకొక ఆయన, ఈయననే లాస్ట్ ఇయర్. అబ్బా, మార్పు అలా వచ్చేసింది.
లాస్ట్ ఇయర్ పాపం టైట్ అయిపోయింది, గురువుగారు బాగా టైట్ అయింది, నేను ఈసారి పట్టు చీరలు సమర్పించుకునేటువంటి స్తోమత నా దగ్గర లేదు, ఆ విషయం అమ్మవారు కూడా తెలుసు, కొంత ఈ ఇయర్ అయితే మామూలు సారీస్ అయితే కట్టియండి అన్నాడు. సరే అని చెప్పిన కట్టించిన. తప్పకుండా మరలా వచ్చే సంవత్సరానికి పునర్వైభవం మీకు వస్తుంది, don't worry అని చెప్పిన. అన్నట్టుగానే పాపం ఆయనకు మంచి దశ వచ్చింది. ఆ ఎప్పుడు 12,000 ఇచ్చేటువంటి దానికంటే డబల్ రేటుతో కొని తెచ్చిచ్చాడు. ఇదే విషయం అన్నాడు.
బా,
నిన్నరా కాలంలో అయినా కూడా మీరు ఉన్నత స్థాయికి వెళతారు అనేది గుర్తుంచుకోండి.
బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్తే.
మహాదేవ.